పంజాబ్, హర్యానా రాష్ట్రాల రైతులు వరిగడ్డిని విపరీతంగా కాల్చివేస్తున్నారు. ఈ వరిగడ్డిని కాల్చడం వల్ల పొగ కాలుష్యం విపరీతం అయిపోయి పక్కనే ఉన్న ఢిల్లీ మహారాష్ట్ర నగరాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. దీంతో మన భారత సుప్రీంకోర్టు వారు ఎవరైతే వరిగడ్డిని కాలుస్తున్నారో వారిపై కేసులు పెట్టి అరెస్టు చేయాలని తీర్పు ఇచ్చి ఉన్నారు. మన రైతులు ఎవరైతే ఈ వరిగడ్డి అవసరం లేదో వాళ్ళందరూ కూడా ఈ వరిగడ్డిని పొలంలోనే దీన్ని చిమ్ముకొని ఆచ్ఛాదన చేయాలి. ఈ ఆచ్ఛాదన వల్ల సూర్యరశ్మి డైరెక్ట్గా నేలకు తగలకుండా ఉండటం వల్ల సూక్ష్మజీవులు కోటాను కోట్లు ఉంటాయి మన భూమిలో. ఆ సూక్ష్మజీవులు మొత్తం కూడా వృద్ధి చెందుతాయి. భూమిలో తేమ శాతాన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంచుతుంది. మన ప్రకృతి వ్యవసాయంలో 4 చక్రాలు: బీజామృతం, జీవామృతం, ఆచ్ఛాదన, వాపస. ఈ మూడవది ఆచ్ఛాదన. ఈ ఆచ్ఛాదన వల్ల భూమి నేల కోతకు గురి కాదు, మరి కలుపు అనేది రాదు, కలుపు పుట్టదు, మరి భూమిలో మన కర్బన శాతాన్ని పెంచుతుంది. Chilukuri Narasareddy, Geetha bio resource centre, NTR జిల్లా, రెడ్డిగూడెం మోడల మండలం, రెడ్డిగూడెం. చిలుకూరి Rupa, NTR జిల్లా, రెడ్డిగూడెం మోడల మండలం, మోడల్ ప్రగతి వివో, రెడ్డిగూడెం. ఇది మా సొంత పొలం, మా ఓన్ ఫీల్డ్, మా ఏటీఎం. మేము ఏటీఎంలో 8 బెడ్లు కట్టుకున్నాం. 8 బెడ్లు ఆకుకూరలు పోసుకున్నాం. మరి కొంత భాగం బోధులు తోలుకున్నాం. ఈ బోధుల్లో కూరగాయలు బెండ, వంగ, టమాటా, మిర్చి, బంతి, మరి చిలకడ దుంప, క్యాబేజీ, వేరుశనగ మొదలైన పంటలు బోధుల మీద పెట్టుకోవడం జరిగింది. ఈ బోధుల మధ్యలో ఉన్న ఖాళీ స్థానాన్ని వరిగడ్డితో ఆచ్ఛాదన చేయడం జరిగింది. ఈ ఆచ్ఛాదన వల్ల మనకు కలుపు పుట్టదు. ఈ కలుపు పుట్టకపోతే మనకి శ్రమ తగ్గిద్ది, మనకి మొక్కలు కూడా ఏపుగా పెరుగుతాయి, మనకి బయోమాస్ ఏర్పడిద్ది, కర్బన శాతం పెరుగుద్ది. ఈ ఆచ్ఛాదన వల్ల సూక్ష్మజీవులు వృద్ధి చెంది భూమిలో ఉన్న సూక్ష్మజీవులు ఎక్కువ రోజులు తేమ నిల్వ ఉండటం వల్ల సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. ఈ వరిగడ్డి వేయడం వల్ల కొంతమంది రైతులు ఈ ఇథనాల్ ఫామ్ అయ్యి మొక్కలకు వేడి పుట్టి చనిపోతాయని చెప్తూ ఉంటారు. ఇది శీతాకాలం, మనకు కావాల్సింది వేడి. మన మానవ శరీరానికి కూడా వేడి కావాలి కాబట్టి అల్లం, నువ్వులు తీసుకోమని చెప్తారు శీతాకాలంలో. అలాగే మొక్కలకు కూడా వేడి కావాలి కాబట్టి మనం వరిగడ్డి వేసుకోవటం వల్ల మరి దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండదని నా అభిప్రాయం. మేము దీని మీద నీళ్లు పెట్టుకున్న దీని మీద జీవామృతం చల్లుకుంటాం. జీవామృతం చల్లుకోవటం వల్ల ఇది తొందరగా కుళ్ళిద్ది. కుళ్ళిన తర్వాత ఇది మనకి సేంద్రియ ఎరువుగా, సేంద్రియ కర్బన పదార్థాన్ని ఇచ్చిద్ది, మనకి ఎరువుగా కూడా ఉపయోగపడిద్ది. మేము వరి కోసే ముందు ఆర్డిఎస్ నవధాన్యాలు చల్లడం జరిగింది. కొన్ని మొలకెత్తాయి, ఇదిగో చూడండి. ఈ ఆర్డిఎస్ చల్లుకోవటం వల్ల మనకి పచ్చిరొట్ట పైరుగా భూమికి లభిస్తుంది. మన ఎకరానికి వచ్చేసి 2-3 ట్రక్కులు సేంద్రియ పదార్థం ఎరువుగా లభిస్తుంది. అందరికీ ధన్యవాదములు.